న్యూ ఇయర్ సందర్భంగా గేమ్ చేంజర్ టీం అభిమానులకు సర్ప్రైజ్ ఇచ్చింది. రామ్ చరణ్ కొత్త పోస్టర్ను రిలీజ్ చేసింది. ఈ పోస్టర్లో పంచకట్టులో ట్రెడిషనల్ లుక్లో రామ్ చరణ్ కనిపిస్తున్నాడు. గేమ్ చేంజర్ ట్రైలర్ను జనవరి 2న విడుదల చేయబోతున్నట్లు ప్రకటించారు. నూతన సంవత్సరం వేళ రామ్ చరణ్ అభిమానులకు Game Changer team good news వినిపించింది. రామ్ చరణ్ కొత్త లుక్తో కూడిన పోస్టర్ను రిలీజ్ చేసింది. ఈ పోస్టర్లో పంచకట్టులో మెడలో కండువా ధరించి ట్రెడిషనల్ లుక్లో రామ్ చరణ్ కనిపిస్తున్నాడు. ఈ పోస్టర్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అప్పన్న పాత్రకు సంబంధించిన లుక్ ఇదని సమాచారం. కొత్త పోస్టర్తో పాటు ట్రైలర్ రిలీజ్ పై అప్డేట్ను రివీల్ చేశారు మేకర్స్. జనవరి 2న సాయంత్రం 5:04 గేమ్ చేంజర్ ట్రైలర్ను రిలీజ్ చేయబోతున్నట్లు మేకర్స్ ప్రకటించారు. గేమ్ చేంజర్ మూవీ సంక్రాంతి కానుకగా జనవరి 10న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అగ్రదర్శకుడు శంకర్ గేమ్ చేంజర్ మూవీకి దర్శకత్వం వహిస్తున్నాడు. శంకర్ దర్శకత్వం వహిస్తున్న ఫస్ట్ తెలుగు మూవీ ఇదే కావడంతో గేమ్ చేంజర్ పై భారీగా అంచనాలు నెలకొన్నాయి. రాజకీయ నాయకులను ఎదిరించి పోరాడిన ఓ ప్రభుత్వ అధికారి కథతో గేమ్ చేంజర్ మూవీ తెరకెక్కుతోంది. ఈ సినిమాలో రామ్ చరణ్ రెండు డిఫరెంట్ షేడ్స్తో కూడిన క్యారెక్టర్లో కనిపించబోతున్నాడు. ఈ సినిమాకు తమిళ దర్శకుడు కార్తిక్ సుబ్బరాజ్ కథను అందించారు. గేమ్ చేంజర్ మూవీలో కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తోంది. అంజలి, శ్రీకాంత్, ఎస్జే సూర్య, సముద్రఖని కీలక పాత్రల్లో నటిస్తున్నారు. దాదాపు 170 కోట్ల బడ్జెట్తో దిల్ రాజు ఈ సినిమాను నిర్మిస్తున్నాడు. తమన్ మ్యూజిక్ అందిస్తున్నాడు. పాన్ ఇండియన్ లెవెల్లో తెలుగుతో పాటు తమిళం, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో ఈ మూవీ రిలీజ్ అవుతోంది. ఈ సంక్రాంతికి రామ్ చరణ్ గేమ్ చేంజర్తో పాటు బాలకృష్ణ డాకు మహారాజ్, వెంకటేష్ సంక్రాంతికి వస్తున్న సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. సంక్రాంతి సినిమాల ప్రమోషన్స్లో రామ్ చరణ్ బాలకృష్ణ కంటే వెంకటేష్ ముందున్నాడు. తన సినిమాను భారీగా ప్రమోట్ చేస్తున్నాడు. మరోవైపు ప్రమోషన్స్లో గేమ్ చేంజర్ పూర్తిగా వెనుకబడిపోయింది. ట్రైలర్ రిలీజ్ ఈవెంట్తో గేమ్ చేంజర్ ప్రమోషన్స్ స్పీడ్ పెంచబోతున్నట్లు తెలుస్తోంది. ఈ వారంలోనే ఏపీలో గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించబోతున్నట్లు సమాచారం. ఈ ఈవెంట్కు AP deputy CM Pawan Kalyan గెస్టుగా హాజరు కాబోతున్నట్లు ప్రచారం జరుగుతోంది.